Mohd Ali, Navaratna Cropscience pvt ltd. ఇది 2011లో స్టార్ట్ చేసింది. లాస్ట్ 13 సంవత్సరాల నుంచి ఇది రైతు సేవలో ఆల్మోస్ట్ ఒక 6 స్టేట్లలో మనము సేవ అందిస్తున్నది. దీనిలో స్పెషల్గా మేము దీంట్లో bio fertilizers, organic fertilizers, water soluble fertilizers, micronutrients మీద కాన్సన్ట్రేట్ చేస్తాము. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అందరికి తెలిసిన విధంగా, అందరికి తెలిసిందే, భూముల్లో కార్బన్ పర్సంటేజ్ తగ్గుతుంది. అది పెంచాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరూ దాన్ని పెంచాలనే ఉద్దేశంతో ట్రై చేస్తున్నారు. దానిలో భాగంగా నవరత్న క్రాప్ సైన్స్ కూడా మేము లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఈ ఆర్గానిక్ కార్బన్ పెంచే ఉద్దేశంతో ఆర్గానిక్ ఫర్టిలైజర్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. 2 ఇయర్స్ నుంచి మనము ఆర్గానిక్ ఫాస్ఫరస్ అని, ఆర్గానిక్ పొటాష్ అని ఇది లాంచ్ చేశాము 5 ఇయర్స్ బ్యాకే. కానీ 2 ఇయర్స్ నుంచి మనం దాని సేల్ కూడా పెంచాము. ఈరోజు నాకు తెలిసి మేము ఏదైతే మేము ట్రై చేస్తున్నామో, అంటే మేము కంపెనీ అంటే కంపెనీనే కాదు, మన కంపెనీలో ఉన్న పనిచేసిన ఎంప్లాయీస్ కూడా దీని మీద బాగా ప్రమోషన్ యాక్టివిటీ చేయడము, రైతులకు అవగాహన కార్యక్రమాలు పెట్టడము, వాళ్ళకి చెప్పడము. దీనివల్ల ఈరోజు మనము ఈ నవరత్న కంపెనీతోటి ఆర్గానిక్ ఎరువుల మీద, ఆర్గానిక్ ఫర్టిలైజర్ మీద బాగా అవగాహన చేసి ఈరోజు నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్, ఒకటి కాదు రెండు కాదు, ఈ దీని మీద రీసెర్చ్ చేసి ఓన్లీ ఆర్గానిక్ ఫర్టిలైజరే కాకుండా bio fertilizer combined with organic fertilizer అనే ఉద్దేశంతో మనం దాని మీద రీసెర్చ్ చేసి బయో ఫర్టిలైజర్ను ఆర్గానిక్ ఫర్టిలైజర్ను మర్జ్ చేసి మనం కొన్ని ప్రొడక్ట్ కూడా లాంచ్ చేశాము. జస్ట్ లైక్ ప్రోము, దానిలో పీసాల్బి అనే బ్యాక్టీరియా అండ్ ఆర్గానిక్ పొటాష్, దాంట్లో KMB bacteria and azotobacter, mycorrhiza, దీని మీద బాగా అవగాహన చేసి మేము దాంట్లో ఒక రీసెర్చ్ చేస్తున్నాము. ఇదే కాకుండా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మన R&Dలో కూడా కొన్ని రీసెర్చ్ కంబైన్డ్ కన్సార్షియాలో రీసెర్చ్ చేస్తున్నాము, ఏదైతే రైతులకు ఉపయోగపడాలో ఫ్యూచర్లో. దీని మీద ఏమవుతుందంటే జనరల్గా రైతులు కెమికల్ ఫర్టిలైజర్ మీదనే బాగా నమ్మకం ఉంది. ఎందుకంటే అది రిజల్ట్ ఇమీడియట్గా ఇస్తుంది, కొట్టగానే దుబ్బు రావడం కనబడడం, పచ్చగా రావడం కనబడుతుంది. అందుకే దాన్ని ఎక్కువ వాడుతున్నారు. దానివల్ల భూములు మొత్తం సారవంతం పోయి మొత్తం చౌడు భూములు అయిపోతున్నాయి, ఫాస్ఫరస్ అట్లే ఉండిపోతుంది, పొటాష్ అవైలబుల్ ఉండట్లేదు, భూములు కూడా వాళ్ళ సారవంతంలో కార్బన్ పర్సెంట్ తగ్గిపోతుంది. ఇప్పుడు మనము ఆర్గానిక్ ఫర్టిలైజర్ వాడడం వల్ల ఏమవుతుందంటే కార్బన్ పర్సెంటేజ్ పెరుగుతుంది. దాంతోపాటు మనం బయో ఫర్టిలైజర్ కూడా మిస్ చేస్తున్నాం కాబట్టి ఫర్టిలైజర్ కూడా బయో ఫర్టిలైజర్ కూడా అందడం వల్ల బయో ఫర్టిలైజర్ స్పెషల్ ఏంటంటే ప్రపంచంలో ఈరోజు కెమికల్ ఏదైతే మిగిలి ఉన్న ఫాస్ఫరస్ని, పొటాష్ని, భూముల్లో ఉన్న మిగిలిన కెమికల్ ఫర్టిలైజర్ని తీసుకోవాలి అంటే ఓన్లీ అండ్ సొల్యూషన్ అనేది బయో ఫర్టిలైజర్ వాడడం. ఈ బయో ఫర్టిలైజర్ ఏం చేస్తాయంటే జీవన ఎరువులు, అవి ఏం చేస్తాయంటే భూముల్లో పోయి యాసిడ్ రిలీజ్ చేసి దాన్ని కరిగించి మన మొక్కలకి అందిస్తుంది. కాబట్టి దాన్ని మనము అది ఇమీడియట్గా రిజల్ట్ కనబడదు రైతులకు, అందుకే వాళ్ళు దాన్ని పట్టించుకోరు, దాన్ని వాడరు. అందుకే మేము దాన్ని డెమోలు చేసి దాన్ని డెమోలు చూపించు, దాన్ని ఇట్లా రిజల్ట్ ఉంటాయని చెప్పి టైం తీసుకుంటుంది. అయినా రైతుల్ని పెంచాము. ఇప్పుడు మా కస్టమర్స్ పెరిగారు, రైతులకు కూడా అవగాహన పెరిగింది. డిపార్ట్మెంట్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ గురించి కొంచెం ట్రైనింగ్ ఇస్తున్నారు, వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు నేను చూస్తున్నాను కదా, లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఆర్గానిక్ ఫర్టిలైజరు, స్పెషల్గా బయో ఫర్టిలైజర్ వాడకం రైతుల్లో కూడా పెరిగిపోయింది. ప్రతి రైతు దాని మీద ఇంకా స్పెషల్గా కూరగాయలు కావచ్చు, చుట్టుపక్కల రైతులు కూడా ఈ మధ్య ఆర్గానిక్ అని చెప్పేసి దీన్ని వాడడం వల్ల ఆర్గానిక్ వెజిటేబుల్స్ అన్ని కూడా మార్కెట్కి వస్తున్నాయి. దీనివల్ల హెల్త్ కూడా మనకు మనము తెలవకుండా తినేస్తుంటాం కూరగాయలు. దీని వాడకం పెరిగితే ఆటోమేటిక్గా హెల్త్ వెజిటేబుల్స్ కూడా వస్తాయి మార్కెట్లో. కాబట్టి ఇది మన ఉద్దేశము. ఈ ఉద్దేశంతో మనము ఇంకా ఫ్యూచర్లో ఇంకా దీన్ని కొత్త కొత్త ప్రొడక్ట్స్ లాంచ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. మన రీసెర్చ్ టీం కూడా దీని మీద బాగా వర్క్ చేస్తుంది. ప్లస్ దాంతోపాటు మన మార్కెటింగ్లో ఉన్న ఎంప్లాయీస్ కూడా దీని మీద బాగా వర్క్ చేస్తున్నారు. ఇంకా మేము ఇప్పుడు స్పెషల్గా నవరత్న అనేది ప్రస్తుతం 6 స్టేట్లో ఉన్నాము. నెక్స్ట్ ఇయర్ దీన్ని ఇంకా 4 స్టేట్లలో దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేద్దామని, ఎన్హాన్స్మెంట్ చేద్దామని అనుకుంటున్నాము. కాబట్టి ఇది మన నవరత్న. దీంట్లో ఓన్లీ బయో ఆర్గానిక్ ఫర్టిలైజరే కాకుండా మైక్రోన్యూట్రియంట్స్, వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ కూడా మేము దాని మీద బాగా వర్క్ చేస్తున్నాము. మైక్రోన్యూట్రియంట్స్ కూడా చాలా అవసరం మొక్కలకి. అందరూ ఏం చేస్తారంటే మ్యాక్రో వాడతారు, యూరియా వాడతారు, డిఏపి వాడతారు, పొటాష్ వాడతారు, మైక్రోన్యూట్రియంట్స్ వాడరు. మైక్రోన్యూట్రియంట్స్ వాడకపోతే మరి వాడిన పొటాష్, నైట్రోజన్ అంతా వేస్ట్. కాబట్టి మైక్రోన్యూట్రియంట్స్ కూడా కంపల్సరీ వాడాలి. దాని మీద కూడా మేము అవగాహన పెంచి దాని మీద కూడా మేము సేల్ పెంచుతున్నాము. కాబట్టి ఇది మన నవరత్న అనేది గత 13 సంవత్సరాలు చేస్తుంది. ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇట్లా రీసెర్చ్. నవరత్న కంపెనీకి ఏమైనా ప్రొడక్ట్ కావాలి అనుకుంటే, ఏమైనా మీకు దీని గురించి సర్వీస్ కూడా కావాలంటే, ఏమైనా అవగాహన కావాలంటే, ఇదే ఓన్లీ మన ప్రొడక్టే కాదు, మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్న ఫీల్డ్లో మనది కిసాన్ సెంటర్ అని ఉన్నది, మనది నవరత్న కిసాన్ సెంటర్. దానికి ఫోన్ నెంబర్లు 7331144789, 7331177789. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఓన్లీ మన ప్రొడక్ట్ గురించే కాదు, మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా దాని మీద కూడా మనము మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే దాని మీద కూడా మేము సొల్యూషన్ ఇస్తాము. Thank you.